హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే చాలా బాగున్నాం. మనమైతే గ్రీన్ మ్యాట్ కట్టాలనుకుంటున్నాం కదా. అయితే అంతకంటే ముందుగా ఆ పచ్చగా అడవిలా కనపడుతుంది చూసారా బారికి, అదంతా కలుపు మందు కొట్టాలి. నేను ఇంట్లో రాకముందే ఫస్ట్లోనే కొన్నాను కలుపు మందు, ఇంకా అది మొత్తం కొట్టాలని. అయితే ఫస్ట్లో ఏమన్నారంటే కొంతమంది ఈ అడవిలాగా ఉంది కదా మొత్తం కలుపు మొక్కలతో, మామూలుగా కలుపు మందు కొట్టేయండిరా అవి చచ్చిపోతే ఇంకా రావులు అని చెప్పారు. కొంతమంది లోటా వేటర్ ఏమన్నారు అనమాట. లోటా వేటర్ చాలా మంచిదని చెప్పేసి చాలామంది అన్నారు, అందుకని చెప్పేసి లోటా వేటర్ కొట్టించాను. తర్వాత చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి కదా, ఇవి కనపడుతుంది చూసారా, అవన్నీ ఇంకా ఈరోజు కలుపు మందు కొట్టేస్తాను. కలుపు మందు కొట్టేసిన తర్వాత మనం ఇంకా బయట కూడా ఇంకా కలుపు మందు కొట్టేస్తే ఇంకా మనం గ్రీన్ మ్యాట్ అనేది కట్టుకోవచ్చు. తర్వాత ఇంకా ఎండిపోయి చచ్చిపోతాయి. ఇవి కూడా ఇలాంటి చిన్న చిన్న మొక్కలు చూసారా, ఇవి కూడా ఎండిపోతాయి అన్నమాట. మరి కలుపు మందు కొట్టాలంటే ముందుగా మనకి మిషన్ కావాలి కదా, పవర్ స్పేర్ కావాలి కదా. అందుకని చెప్పేసి మా మాయళ్ళు అదిగోండి పవర్ స్పేరు ఆటోలో ఉంది, మా మాయ ఆటో అన్నమాట. అయితే మా మామ ఒక అరెకరం పొలం వేసిండు కంది, దాంట్లో ఇంకా కలుపు మందు కొట్టొచ్చి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా దీన్ని కూడా కొట్టేద్దాం, సరేనా. చాలామంది మన కామెంట్ సెక్షన్లో ఎప్పుడు ఇంకా వంటలు అయ్యానా మన మీ పొలాలు కానీ వాతావరణం చూపి మనం చాలామంది అడుగుతున్నారు. ఇంకా చూపిస్తా పదండి, చాలా బాగుండిద్ది, చాలా ప్రశాంతంగా ఉండిద్ది, సరేనా. ఇంకా కంది చేనన్నా అలానే మొక్కజొన్న చేలు, ఇంకా సుబాబుల చేలు, ఇలా చాలా చాలా ఉంటాయి, చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది, సరేనా. మీకు మా మాయ అలానే ఇంకా నేను కలిసి వెళ్తున్నాము, చూపిస్తాను మీకు వాతావరణం అంతా, సరేనా. ఇంకా ఈ వచ్చిన కాంచేమో ఈ కలుపు మందు కొట్టేస్తే చనిపోతాయి. ఈ మెల్ల అంతా అక్కడక్కడ చిన్న చిన్న కలుపు మొక్కలు వచ్చినాయి, మొత్తం కొట్టేసిన తర్వాత మన కూరగాయల మొక్కలు పూల మొక్కలు పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈసారి ఇప్పుడు కొట్టామంటే ఇంకా అసలు రాదు ఇంకా, సరేనా. ఇంకా బయలుదేరదాం, ఆటో రెడీగా ఉంది మా మాయది. రాజీ నేను వెళ్తా మరి, మీ నాన్న వచ్చిందిగా, పోయి 4 ట్యాంకులు కొట్టి రావాలంటగా, కొట్టొస్తా సరేనా.
ఆ? ఆ, సరే. ఆ. సరే, ఇద్దరు అన్నదమ్ములు బాగా కొట్టిరండి ముందు.
అలానే ఇంకా మా రాజు వాళ్ళ బావ అండి, అంటే మా వదినాల ఆయన ఇంకా ఉన్నాడు, మా మాయను అలానే ఇంకా వంశన్న, మేము ముగ్గురు కలిసి వెళ్ళి ఇంకా చేను మందు కొట్టి వచ్చిన కాంచేమో మన ఏరియా కూడా కొట్టేద్దాం. ఈ మెల్ల మొత్తం కలుపు మందు ఉంది మన కాడ, మిషన్ వచ్చింది కదా, పనిలో పని కొట్టేయచ్చు.
ఆ, సరే. ఆ. కందికాయలు కోసుకుంటావా మాయ మన చేలు? మన చేలు కూడా పక్కనే.
కందికాయలా అప్పుడే రావు, రాలేదు ఇంకా, సరే వస్తే కోసుకొస్తాలే. వదినా మొక్కజొన్న కండ్ల హాయ్ చెప్పు వదినా.
ముక్కదాని అంటే ముక్కదాని కంటలేండి. హాయ్.
మా వదిన పోగా నిదానం అండి, రాజే గయ్యలాగా. సరే వెళ్తున్నాం మరి, ఓకేనండి. ఇంకా నేనేమో ఇంకా షర్ట్ మార్చుకున్నాను అనమాట, లేకపోతే అది ముందు ముందు అయిపోద్ది, కొత్త పక్క పాడైపోద్ది అని చెప్పేసి మార్చేసుకొని మళ్ళీ మంచులు కావాలి కదా, పొలానికి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మంచులు కండ అవన్నీ ఉండాలి. మోటార్ వేసానా? ఆహా సరే వేస్తున్నాను.
ఓకేనండి, మోటార్ వేసి ఇంకా క్యాన్లు ఉంటాయి కదా, వాళ్ళు నీళ్ళు పెడుతున్నాం. మళ్ళీ చాలా నీళ్ళు ఉంటాయి ఉండవు అని చెప్పేసి ఇక్కడ నీళ్ళు పట్టేసుకున్నాం. నీళ్ళు పట్టుకుని పోతే 4 ట్యాంకులకి ఆడ ఉంటాయి.
కిందకి లాగింది.
ఇది మా మామ సొంత ఆట అనమాట.
వేసేటప్పుడు
మనం వచ్చిన కాంచి ఇలాంటి కలుపు మొక్కలు ఉన్నాయి కదా, ఈ కలుపు మొక్కలు మొత్తం శుభ్రంగా కలుపు మందు కొట్టేద్దాము. ఓకేనా? ఆ లోపల రాజు ఇంట్లో పనులు చేసేసుకునిద్ది. గోల అక్కయ్యను అంటే మా వదినాను ఇంకా రాజకుమారి. సాజ్ బాబు ఆటో నడుపు, నడుపు ఆటో. గేరే ఓందానా ఏం జయంతి అయిపోయినా? ఓకేనండి, ఇంకా రాజీ భోజనం చేసేసి ప్లేట్లు మొత్తం బయట వేసింది. మోటార్ ఆపేసి ఇంకా బయలుదేరడం చేనికి. ఇంకా మెక్కాయ నువ్వు ఏదో వ్లాగ్ చేయాలంటున్నారే, పచ్చేపల కూర కొమ్మండి.
పచ్చి చేపలు తెచ్చాడంట మా బావ. పచ్చి చేపలు పలావ్ బాగుండిద్దా?
పలావా? పచ్చేపల పలావ్
4 ఫ్రైలు ఒక 4 5.
పక్కన పెట్టండి, ఫ్రై అండి చెయ్యి.
బిర్యానీ చేసుకుంటే బాగుండిద్దా పచ్చి చేపలకి?
పచ్చేపలు బిర్యానీ అంటే ఫ్రై చేసి ఇంకా బిర్యానీ అన్నంలో కలపడమేనమ్మా.
ఆ పని చేద్దామా?
అదే ఇంకా
ఈ కుదరవు, ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఏ తెల్ల చేపలు కాదా?
రాగండ రెండో ఒకటే.
రాగండా. సర్లే పండి.
ఏం కాదులే, వాళ్ళే తీసుకుని తింటారు.
మామ హాయ్ చెప్పు. మా మామ గోవింద మామ అండి, టాటర్ కానీ ఆటో కానీ ఎరగదీస్తాడు.
ఇద్దరు అల్లుళ్ళకి చెరొక 500 చేతిలో పెట్టు.
500. సరేనండి, ఇంకా సరదాగా చేలకెళ్దాం పదండి. ఏ బోర్ కింద ఉన్న వాళ్ళు కాలం ఉంది, బావి ఉంది వాళ్ళకి, అందుకే వేసుకున్నారు.
మొత్తం మళ్ళీ మధ్య రోడ్డు మొత్తాన్ని వాడు నీళ్ళు
ఓకేనండి, చేనుకాడికి అది వచ్చేసాము. ఈ కంది కనపడుతుంది చూసారా, ఇది మా మామ. ఇది ఇటు పక్క ఉన్నదేమో మన చేను. ఇది బీడు పడిపోయింది, మనం ఇంకా ఏం శుభ్రం చేయలేదు. ముందు రోజుల్లో సాగు చేసుకొని కంది వేసుకోవాలి, సరేనా? ఇది కంది, ఇది కొట్టాలి. మిషన్ ఏం ఆడిచ్చాము, బ్యాక్ కెమెరా చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇదే ముందు కొట్టేది. ఇంకా ఈ బిందె నీళ్ళు దీన్ని పడతాయి, ముందు కలుపుకోవాలి. ఏ మందే తీసురా.
కలుపుకోవడానికి ఏం కాదు కానీ ఇంకా నీళ్ళు పోయి చూస్తా బొమ్మలు కలుపుకున్నాం.
సరే మరి అర్థమైందిలే.
అర్థమైందా?
పోయి ఇంకా
కాదు రెండు
తగ్గించా ఉంది.
ఐదు
ఇంతో కొట్టాలండి.
చేద్దామా?
ఎన్ని పడతాయి ఎకరానికి? ఎన్ని పడతాయి అంట?
ఏమో ఆరు కలుపుకున్నా.
ఎంత? ఇది అర ఎకరమా?
అది అక్కడ ఉంది, అక్కడ ఉందిగా.
ఎకరం ఉండిద్దిలా?
ఆరు వేస్తాం.
ఆరే అసలు ఎకరానికి లెక్కకైతే ఏడు వేసేది. ఓకేనండి, ఇంకా పురుగు మందు ఇంక దీంట్లో కలుపుకొని ఇంక దీంట్లో పోసుకొని కొట్టాలి. కొట్టేటప్పుడు చూపిస్తాను, సరేనా? ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 11:04 అవుతుంది. ఒక గంట కానీ ఒక అరగంట కానీ పట్టిద్ది. ఇంకా కొట్టిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం, మన ఇంటికాడ కొడదాం. ఇంకా వంశాన్న అలానే మా మామ ఇద్దరు కలుపుతున్నారు మందు. నీళ్ళు నీళ్ళ పురుగు మందే ఇది.
ఏ ముందు అదే అదే మొత్తం అదా.
కుక్కలేను కదా ఈ మందులు ఎక్కువ. ఇది కూడా పోతున్నా,
అదే ముందు
అది కుక్కలేను, అది భలే ఉండిద్ది ఆ మందు, తెల్లగా ఉండిద్ది, పురుగులా ఉండిద్ది.
అదే పురుగులు ఉన్నట్టుంది.
ఓకేనండి, ఇంకా కొలత వేసుకొని దాంతో పోయి దాంతో కొలత వేసుకోవాలి.
ఇదే కొలుతున్నా.
6 ఇది ఆపు, కొంచెంసేపు గోల గోలగా ఉంది. సరేనండి, ఇంకా పురుగు మందను ఇంకో ముందు ఏదో కలిపాము, కుక్కలేనను అది
ఎన్ని పోస్తుంది పోసి రెండోది ఇది.
6 డబ్బాలు పోసుకొని తర్వాత దీంట్లో ఇంకా పోసుకొని పిచికారి చేయాలి మొత్తం. ఆ డబ్బా ఒకటి వచ్చి ట్యాంకీ, ఒక ట్యాంకీ లెక్క కొలత. అలాగా 6 డబ్బాలు పోసుకుంటే 6 ట్యాంకీలు కొట్టాలని. రంగు మారిపోయింది. అది ఒక గంట ముందే నానబెడతారు మా, అది ఆ ముందు కర్రతో
ఏందో
ఏది తెల్లదా?
బంక బంక ఒక గంట ముందు నానబెట్టాలి దాన్ని. ఎందుకంటే మా మామ పోస్తున్నాడు ఇప్పుడు పురుగు మందు. దీంట్లో పోసేసుకుని ట్యాంకీలో దీని నిండా నీళ్ళు పోసేసుకుందాం బకెట్లో. అవి కొంచెం తగిలి దాంట్లో
పర్లేదేమో,
కరగలా
జరిగింది. చల్లంగా అంటే ఎట్లా ఇంకా
తెల్లటి నీళ్ళు బ్లూ రంగులోకి వచ్చేసినాయి,
అదే నాగలరా.
రంగు నీళ్ళలాగా. స్టార్ట్ చేద్దాం మరి.
బకెట్ పెట్టిందిగా అడకే జరిగింది ఎకరానికిలే.
బకెట్ పట్టింది తీసురా.
బకెట్ లెక్కేసి కట్టింగ్ అది.
ఎన్నిసార్లు చేస్తావా?
మూత పెట్టు దానికి. అది తగిలి కొక్కాం.
నేను ఇక్కడి నుంచి పోకూడదు.
అంతేలే. ఇంకా బొంగ ఇంకా
బొంగ ఇదే ఆదరి పోవాలా?
నాని రెంట్కి మూత కాకుండా 5 పోతాయి అంటున్నా అబ్బాయి.
ఏంటి
అబ్బాయి తాడుతా ముందు పెట్టిన అబ్బాయి ఇప్పుడు పోయిన అబ్బాయి.
ట్రాక్టర్తో పుట్టిన ఆయన?
నేను ఫోన్ చేస్తాను, ఫోన్
దిగో.
గట్టి పడుతుందా? గట్టి పడుతుంది.
బాగానే పడుతుందిలే. ఓకేనండి, ఒక టిప్ అయితే కొట్టాము ఒక ట్యాంకి. ఇంకా 5-6 టిప్పులు పడతాయి. ఇలా కొట్టుకున్న తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. చాలా వరకు అయిపోవచ్చింది. మా అన్నయ్య అట్నే తీసుకుంటూ వస్తున్నాడు వీడియో. ఓకేనండి, ముందే చాలా వరకు కొట్టేసాం. మీకు ముందు ఎలా కొట్టడం చూపించాలి కదా, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. నేను ముందు కొడతాం చూడండి ఎట్ట కొడతాను. ఇంతకు అడుగులో నా ఎత్తుండే అండి, అసలు నేను మునిగిపోయాను. నాకే దాంట్లో పాము ఉంటే ఏమైనా భయం పుట్టింది. అయినప్పటికీ ఏం లేవు, దేవుడి దయ వల్ల. ముందు కొడతాను చూడండి. ఈ గనే ఇప్పుడు కొట్టలేదు, అందుకని చూపిస్తున్నాను. ఓకేనండి, ఇంకా ఈ పుల్ల అయితే ఏరుకుందాం. వేడి నీళ్ళు కొంటాయి అని చెప్పేసి బాగానే ఉంటాయి, ఎంత అయిపోతాం తొందరగా.
కాటానికి బాగుంది.
త్వర త్వరగా వేసేద్దాం లోన ఈ ఆటోలో. శుభ్రం ఎడగ పోతుంది చూడు అది.
ఏర్లో వేసాడు.
వేసిందా? శుభ్రంగా అయిపోయినాయి. ఒక 10 రోజులు వస్తాయి పొలాలు, సరిపోయింది.
ఓ 10 రోజులు వస్తారు పిల్లలు వేడి నెలకి. రాజే ఓకేనండి, ఇంకా చేను నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసాము. వస్తా వస్తా ఇంకా ఎండు పొలాలు తీసుకొచ్చాం కదా, ఆడ వేసేసాము. ఇంకా మన చేను కాడ ఇంకా మా చేనులో కలుపు మందు కూడా కొట్టాం కదా, అటు కొట్టేసిన తర్వాత ఇంక మీకు ఇంత చెప్పేదా ఫస్ట్లో ఇంకా కలుపు మందు శుభ్రం కొట్టాలని చెప్పేసి ఆ అంచుని కూడా శుభ్రం కొట్టేయాలి. ఇంకా పునాది అంటుగా ఉండేది కదా, ఏమైనా పాములు ఏమైనా పురుగు గుట్ట వస్తూ ఉంటే అటుపక్క కూడా కొట్టామనుకో సగం వరకు ఎండిపోయిద్ది. ఇంకా ఇగో ఇలాంటి బాత్రూమ్ కాడ మొక్కలు ఇవన్నీ శుభ్రం కొట్టేద్దాం. అందుకని చెప్పేసి అన్నిటికి సంబంధించిన కలుపు మందు తీసుకొచ్చానండి. ఇది ఇంకా ఏ మొక్కైనా ఇంకా కొట్టగానే 2-3 రోజులకి ఎండిపోయింది అన్నమాట, ఏరులతో సహా ఎండిపోయింది. ఇంకా త్వర త్వరగా కలిపేసి కొట్టేద్దాం, సరేనా?
ఎంత మందు ఎంత పోయాలి?
ఒక ట్యాంకీ 2 మూతలు పోయాలి.
సరే.
కొట్టినట్టు తొందరగా
ఉమ్.
ఇందులోనే 2 మూతలు పోసుకుందాం.
ఆ.
దగ్గర రానే ఇది కలుపు మందు పవర్ఫుల్. ఇది
ఆ.
మనం ఇంతకుముందు కలుపు మందు కొట్టేవాళ్ళం కదా వరికి మొక్కజొన్నకి.
ఆ. ఆ.
ఇప్పుడు ఈ సంవత్సరం కాలం రాకపోయేసరికి ఏమైపోయింది.
కన్ అంతే. సరిపోవా?
రెండు పట్టుకొని లేపు.
రెండు పట్టుకున్న తర్వాత ఇగో దీని ఇది ఉందే, ఇది బొక్క చెప్పిటాని తగిలిదానికి, సరేనా? గట్టిలేదు. బొక్క ఉన్నా అండి, త్వర త్వరగా మొత్తం కొట్టేద్దాం శుభ్రంగా.
బయట పక్కోడా కాడా. పురుగు బట్ట లేకుండా.
అది కొట్టుకొని కొడతాం మొత్తం ఏరియా అంతా.
సరే. ఓయ్, ఆడ పూల మొక్కున్నే చూసుకొట్టు, పూల చెట్టు కాడ చూసుకొట్టు.
ఆడా
ఆ మన్నాయండి. ఇటు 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 ఇటు. మా నాన్న ఆటో అండి. తానే అయిపోతున్నాయి, నీళ్ళు అయిపోతున్నాయి. పూల చెట్టు ఉంది. అయిపోయినాయా?
ఇలా మొత్తం కొట్టేస్తాం ఇక.
ఇది కూడా కొట్టేసాయి. అయిపోయినాయా?